నీరాజనములు తల్లి నీకు భవానీ నిరతంబు నీ నామం మరువము రాని. నీరాజనములు తల్లి నీకు భవానీ నిరతంబు నీ నామం మరువము రాని. నటరాజ స్వామిలో సగపాలు పొందిన పార్వతీ నీకిదే హారతి. నటరాజ స్వామిలో సగపాలు పొందిన పార్వతీ నీకిదే హారతి. నీరాజనములు తల్లి నీకు భవానీ నిరతంబు నీ నామం మరువమురాని. పాలు తేనె పూలు నీకభిషేకాలు పసుపు కుంకుమాక్షతల పాదార్చనలు. పాలు తేనె పూలు నీకభిషేకాలు పసుపు కుంకుమాక్షతలు పాదార్చనలు. నారికేలము నీ నైవేద్యము తమలపాకులే నీ తాంబూలము. నీ గుడి వాకిట వెలుగు దివ్వెలు శరణని వేడిన పదములు. పాలు తేనె పూలు నీకభిషేకాలు పసుపు కుంకుమాక్షతలు పాదార్చనలు. నారికేలము నీ నైవేద్యము తమలపాకులే నీ తాంబూలము. నీ గుడి వాకిట వెలుగు దివ్వెలు శరణని వేడిన పదములు. నీరాజనములు తల్లి నీకు భవానీ నిరతంబు నీ నామము మరువము రాని. నటరాజ స్వామిలో సగపాలు పొందిన పార్వతీ నీకిదే హారతి. వేల వేల కన్నులతో వెలిగే దేవి అభయహస్తములతో నిలిచే దేవి. వేల వేల కన్నులతో వెలిగే దేవి అభయహస్తములతో నిలిచే దేవి. సౌభాగ్యదాయిని సౌందర్య మోహిని సుఖశాంతి వాహిని సుగుణాల రూపిణి కలలోన మరువని రూపము కనివిని ఎరుగని తేజము. నీరాజనములు తల్లి నీకు భవానీ నిరతంబు నీ నామము మరువము రాని. నటరాజ స్వామిలో సగపాలు పొందిన పార్వతీ నీకిదే హారతి. కొలిచినంత చాలునులే కొంగు బంగారాలు తలిచినంత చాలునులే తరగని సిరులు. కొలిచినంత చాలునులే కొంగు బంగారాలు తలిచినంత చాలునులే తరగని సిరులు. ఇహలోకమందున పుణ్యాల నీయవే పరలోకమందున మోక్షాల నొసగవే. ఏడేడు లోకాల అమ్మవే చల్లని వరముల తల్లివే. ఏడేడు లోకాల అమ్మవే, చల్లని వరముల తల్లివే, నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువము రాని. నటరాజ స్వామిలో సగపాలు పొందిన పార్వతీ నీకిదే హారతి. నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువము రాని.